హాయ్ అండి, పల్లెటూరు స్టైల్లో గోంగూర పచ్చడి దంచుతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా మీరు చేసుకోండి, పెద్దవాళ్ళు చేసుకునేదండి ఇది. తగినన్ని ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, ఒక ఉల్లిపాయ ముక్క చేసుకొని ఇట్లా వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా వేయించుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే పచ్చిగా కూడా వేసుకొని దంచుకోవచ్చండి. నేను ఈ విధంగా వేస్తున్నాను. సింపుల్గా త్వరగా అయిపోతుంది. పాతకాలం పద్ధతి ఏంటన్నా చాలా రుచిగా కూడా ఉంటుంది గోంగూర పచ్చడి. చాలా మాత్రము ఎగితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా, ఎండుమిర్చి వేసుకోవాలండి. మీ కారానికి తగినన్ని వేసుకోవచ్చండి, నాకు మాత్రం సరిపోతాయి ఇవి. మళ్ళీ నేను రోట్లో దంచుకునేటప్పుడు తగినన్ని వేసుకొని దంచుకుంటానండి, కారం చూసుకుంటా. మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా కారం తినరు. ఇప్పుడు జీలకర్ర, ఒక్క గింజే ధనియాలండి వేగినాయండి. కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇందులో గోంగూర వేసేస్తాము. ఈ వాటర్తోనే ఉడికిపోతుందండి, ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. మనం ఆకు కడిగినాం కదా, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, వాటర్ ఊరింది. ఆయిల్ వేస్తే త్వరగా ఉడికిపోతుందని వేసానండి. మనము కడుగుతాం కదా, ఆ వాటర్ అనేది ఊరుతుందండి ఉడికేటప్పుడు. ఈ వాటర్ కూడా మనకు దంచుకునేటప్పుడు పనికొస్తుంది. ఇలా మెత్తగా ఉడికిపోయింది. వినాయక పండగకు ఓలిగలు చేశానండి. అందులో మైదా ఎంత వేసారని ఒక ఆమె కామెంట్ పెట్టింది. మైదా వీకోలు వేసుకుంటేనండి బాగుండేది. మనము పిండి ఎక్కువ పెట్టుకుంటాం కదా, మా పూర్ణం పిండి, ఆ పెట్టుకునేటప్పుడు తట్టుకునేటప్పుడు పొట్టలు ఎల్లు వస్తాయండి గోధుమ పిండి ఎక్కువ పడితే. మైదా రెండు వీకోలు వేస్తే మనం ఎంత పలసంగా కాడితే అంత తట్టుకోవచ్చండి. మా వాళ్ళు అట్లా మందంగా తట్టుకుంటేనే తింటారండి. పెద్దవాళ్ళు చేసేది ఏదైనా బాగుంటుందండి.
ఉడికిందండి. కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేస్తేనే మాకు రీచ్ అయ్యేది. మీకు ఏం కావాలో అవి రిప్లై ఇస్తామండి మేము, మీకు ఆన్సర్లు చెప్తాము. మీరు కామెంట్ చేయండి. ఆఫ్ చేసేస్తామండి స్టవ్. ముందుగా మిరపకాయలు వేసుకుందామండి. కొన్ని తీసుకుంటున్నానండి మిరపకాయలు, తర్వాత చూసి వేసుకుందాము కారం ఉండాయేమో అని. మెత్తగా దంచుకోవాలా. ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి గోంగూర వేసేసుకుందామండి. చూడండి మెదిగింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి ఇందులోకి. మెదిగిపోయిందండి, ఇంకా తోడేసేస్తాము. ఇందులోకి ఇంకా పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుందానండి. తగినంత పోపులోకి ఆయిల్ అండి, పోపు దినుసులండి, ఎండుమిర్చి, వెల్లుల్లి.
కొద్దిగా కరివేపాకు. వేగేసిందండి. ఇప్పుడు ఈ పచ్చడి ఇందులోకి వేసేసుకుందాము. వేగన అవసరం లేదండి, చాలు. ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చడి. పల్లెటూరు స్టైల్ అండి ఇది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. బాయ్ అండి.